డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
Hello all, welcome to Suman T V. This is Jahnavi. మరి మీన రాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది, detailed prediction, tarot card prediction ప్రకారం మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు మన వంజ రామ్ సిటీ అక్క. మరి మాట్లాడేద్దాం. నమస్తే వంజక్క. వంజక్క, మరి మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది అక్క ఈ మంత్ మొత్తం? ఫస్ట్ ఎనర్జీస్తో స్టార్ట్ చేస్తారు కాబట్టి ఎలా ఉంటుంది?
ఓకే, స్టార్ట్ చేసే ముందు మీనరాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఫస్ట్ మీకు ఈ మంత్ గైడెన్స్ అంటే జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం గైడెన్స్ మనకి వస్తుంది అనేది ఒక్కసారి టారోలో చూద్దాము. దాని తర్వాత మెయిన్ రీడింగ్ చేసుకుందాం. ఓకే, మీనరాశి వాళ్ళు చేంజ్కి ఓపెన్గా ఉండాలన్నమాట. Any change in your, it can be anything. ఇల్లు మారొచ్చు, మార్పు మంచిది.
మార్పు మంచిది.
ఓకే, ఎనీ చేంజ్ మీకు పాసిబిలిటీస్ ఉన్నాయి. జాబ్లో మార్పు, ఇంటి ఇంటి ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళడము. సో ప్రతిదీ మీరు ఇలా ఒక చేంజ్ ఏదైనా మీ ఆఫీస్లో ఏదైనా మీకు కొత్త పొజిషన్ ఇచ్చినా, మీకు వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసినా, you should be able to accept everything అనమాట. అన్నీ యాక్సెప్ట్ చేస్తూ ఉంటే బాగుంటుంది. ఓకే, అది మీ ఎనర్జీ ఈసారి. దాని తర్వాత మెయిన్ కార్డ్స్ ఒకసారి చూద్దాం ఏమున్నాయో అడ్వైజెస్ మీకు. ఓకే, ఒకటి ఏంటంటే మీనరాశి వాళ్ళకి అంటే ప్రాబ్లము ఇంత చిన్నదైనా మీరు ఇంత ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఒక పర్సెంట్ ప్రాబ్లం ఉంటే దాన్ని వంద ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి అంత ఆలోచన కాకుండా ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఒకసారి మీరు ఆలోచించుకుంటే బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మంత్ మీరు హెల్త్ పరంగా కాస్త జాగ్రత్తలు తీసుకోవడము, డ్రైవింగ్ అవి చేసేటప్పుడు కాస్త కేర్ఫుల్గా ఉండడము, అలాగే కొంచెము మీకు బోన్స్కి రిలేటెడ్ పెయిన్స్ అలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి సో బోన్ హెల్త్ బాగుండేలాగా అంటే కాల్షియం రిచ్ ఫుడ్ కానీ, అండ్ ఎక్కువగా అంటే ఒకవేళ ఎవరైనా ఒబేసి ఒబేస్గా ఓవర్ వెయిట్ అట్లా ఉంటే కాస్త తగ్గించుకోవడం, అలాంటివన్నీ చూస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్ మీకు ఫేవరబుల్గానే ఉంటుంది. అలాగే ప్రొఫెషనల్గా చూస్తుంటే కొంచెము ఇబ్బందికరమైన వాతావరణమే కనిపిస్తూ ఉంటుంది. అంటే కొంతమందికి లే ఆఫ్స్ అలాంటివి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ మీకు ఇమ్మీడియట్గా వేరే దగ్గర ఎవరైనా జాబ్స్ గట్టా ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకి జాబ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మార్పు ఉందని చెప్పాను కదా. అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఆఫ్ వర్క్ చేసే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మీ ఆఫీస్లోనే కొంచెము మీకు వేరే డిపార్ట్మెంట్కో లేకపోతే వేరే పోర్ట్ఫోలియో చేంజ్ చేయడము అట్లాంటివి, లేకపోతే వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళమనడం, ఇట్లాంటివన్నీ డిస్కషన్స్ వింటూ ఉంటారనమాట. సో వాటికి కాస్త ప్రిపేర్డ్గా ఉండడం బెటర్గా ఉంటుంది. రిలేషన్షిప్స్ పరంగా ఓకే, అంటే మీ ఫ్యామిలీ అంతా మీకు సపోర్టివ్గానే ఉంటుంది. కాకపోతే మీకు ఉన్న ప్రాబ్లం చిన్నది జనవరిలో ఎక్కువగా ఫ్రస్ట్రేషన్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అనవసరంగా చిరాకు పడడం అందరి మీద, ఇవన్నీ కాస్త ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఆ ఫ్రస్ట్రేషన్ని తగ్గించుకోవడానికి ఎక్కువగా ఏదైనా మీకు నచ్చిన యాక్టివిటీ, డీస్ట్రెస్సింగ్ యాక్టివిటీస్ లైక్ జిమ్కి వెళ్ళడము, యోగా, వాకింగ్ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ అన్నెసెసరీగా స్పెండ్ చేయాలన్న ఆలోచన ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అంటే అనవసరమైన వస్తువుల మీద ఎక్కువగా మీరు డబ్బులు స్పెండ్ చేసేస్తూ ఉంటారు కాబట్టి అదొక్కటి కాస్త కంట్రోల్లో పెట్టుకొని మీకు ఈ కార్డ్స్ సజెషన్ ఏంటంటే ఫ్యూచర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా మీకు అప్స్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. ఓకే, స్మూత్గా ఉండదు. కాబట్టి మీకు ప్రతి ప్రతిదీ మీరు సేవింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు మాట్లాడే మాటలు, మీ మనీ, ఎవ్రీథింగ్, అండ్ మీ రిలేషన్షిప్స్, మీ నెట్వర్క్, అంటే మీరు ఎంత బాగా మీ వర్క్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించి బిజినెస్కి సంబంధించి బాగానే ఉంది. వర్క్ సంబంధించి కాస్త హర్డిల్స్ ఉన్నాయి. కాకపోతే ఎవరైతే బిజినెస్ మెన్ ఉన్నారో వాళ్ళకి January is a good month. అయితే మీరు మీ కాంటాక్ట్స్ అన్నిటినీ ఒక్కసారి అంటే రీవిజిట్ చేయాలన్నమాట. అంటే మీకున్న నెట్వర్క్స్, నెట్వర్క్లో కాంటాక్ట్స్ ఉంటారు, పెద్ద పెద్ద ఎవరో ఒకరు ఉంటారు కదా, మీకు హెల్ప్ చేయదగ్గ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి వెళ్ళి మీట్ అవ్వడము, వాళ్ళని పర్సనల్గా వెళ్ళి వాళ్ళకి అట్లీస్ట్ ఒక విష్ చేసి రావడము, అట్లాంటివి చేస్తే ఏమవుతుందంటే వాళ్ళందరూ మీకు ఫ్యూచర్కి వర్క్ అవుతారని ఈ సజెషన్స్. అండ్ మీరు శని చాలీసా రెగ్యులర్గా ప్రతిరోజు, అంటే ఈ జనవరి ఒకటే కాదు ఈ సంవత్సరం మొత్తం చదవాల్సిందే శని చాలీసా. ఓకే, అలా చేసి ప్రతి శనివారం శనీశ్వరుడు ఆలయానికి వెళ్ళడము. అలాగే మీకు ఈ మంత్లో జనవరి మంత్లో మీకు ఫేవరబుల్గా ఉండే numbers nine, eighteen, sixteen. Okay, ఈ మూడు నంబర్స్ మీకు ఫేవరబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకొక సజెషన్ ఏంటంటే ప్రతిరోజు ఓంకారాన్ని మీరు చాంటింగ్ చేస్తుంటూ ఉండండి. ఓకే, ఒక మెడిటేషన్ లాగా అలాగా మీరు చాంటింగ్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అలాగే మీకు ఫేవరబుల్ కలర్ ఈసారి గ్రీన్ కలర్. ఓకే, మీరు ఎటైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు గ్రీన్ కలర్ చూస్ చేసుకోండి. Green shirt, something like that, green sari, green shirt, green frock, whatever అది వేసుకుని వెళ్తే మీకు అన్నీ సక్సెస్ఫుల్గానే ఉంటుంది.
Okay, wonderful. And ఇందులో చెప్పిన ఒక విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది, అది ప్రతి ఒక్కరికి కూడా చాలా వర్తిస్తుంది. ఏంటంటే ఓల్డ్ కాంటాక్ట్స్ అన్నారు కదా, చాలా మందిని మనం ఆ స్టేజ్ వరకే గుర్తుపెట్టుకున్న తర్వాత మర్చిపోతూ ఉంటాం కదక్క. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా, అది మీనరాశనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారి మన పాత ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, రిలేటివ్స్ ఎవరు ఉన్నారో అందరినీ ఒక్కసారి మాట్లాడి, ఏముంది ఈ రోజు ఉంటాం రేపు ఉంటాము ఉండము గ్యారంటీ లేదు, ఒకసారి పలకరిస్తే బాగుంటుంది. అందున ఇయర్ ఎండ్ కూడా కాబట్టి అదొక ఫీల్ ఉంటుంది, ఇంకొక ఫీల్. ఎవరు బిజీ బిజీ లైఫ్లో ఉండి వాళ్ళు
ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటాము. అండ్ it's always good అనమాట వెళ్ళి ఒకసారి వాళ్ళని పలకరించ.
మీరు అన్నట్టు ఏదో ప ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు శత్రుత్వాన్ని అలానే పెట్టేసుకుంటూ ఉంటారు. అవసరం లేదు, మన జీవితమే శాశ్వతం కాదు కదా. సో శత్రువులు మిత్రులు అదంతా కాదు, అందరితో మంచిగా ఉంటే బాగుంటుంది. సో చాలా మంచి విషయాలు తెలియజేశారు and wonderful information. And meena రాశి వాళ్ళకి కూడా ఓవరాల్గా చాలా చాలా బాగుంది. And thank you so much Vanjeka, నమస్తే. ఎస్ ఎస్ చూసారు కదండి, మరి ఇది మీన రాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది అనేది. మరి జనవరి నెలలో అద్భుతమైన ఆధ్యాత్మిక వేదిక అదే మహాచండీ మహాయాగాన్ని నిర్వహించ తలపెట్టారు పూజారీస్ డాట్ కామ్ వారు. చండీ యాగం చేయాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు, కానీ ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అతి తక్కువ ఖర్చులో సులభంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చండీ యాగాన్ని చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు కదా. దీనికి exclusive media partner Suman T V. మరి ఈ ప్రత్యేక కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మరి